జగన్మోహన్ రెడ్డి గారు అందేంటి? చట్టబద్ధత అవసరం లేదు, చట్టబద్ధత ఉన్నా లేకపోయినా ఏదైతే ఎక్కడైతే ముఖ్యమంత్రి పరిపాలిస్తారో అదే రాజధాని అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడి నుంచి ముఖ్యమంత్రి గారు పరిపాలిస్తున్నారు కాబట్టి ఇదే రాజధాని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి, రాజ్యాంగంలో రాజధాని అనేటటువంటిది ఎక్కడా లేదని చెప్తే jagan గారంట రాజధానిని వ్యతిరేకించేశారు. రాజధానిలో జరుగుతున్నటువంటి దోపిడీకి వ్యతిరేకం. రాజధాని పేరుతో యాభై వేల కోట్ల రూపాయలు ఇప్పటికి అప్పులు చేసి మీ బినామీలకు దోచిపెట్టేటటువంటి కార్యక్రమానికి వ్యతిరేకం. కిలోమీటర్ రోడ్డుకి నూట ఎనభై కోట్ల కడుపుకు అన్నం తింటున్నారా, ఇంకేమన్నా డబ్బులు తింటున్నారా మీరు? కిలోమీటర్కి నేషనల్ హైవేలో ఇరవై నుంచి ఇరవై రెండు కోట్లు అయితే ఇక్కడ నూట ఎనభై కోట్లు, ఇది కదా దోపిడీ. దీనికి వ్యతిరేకిస్తా ఉంటే ఆ దోపిడీని బయటకు రానియకుండా మీరు ఆడుతా ఉన్నారు ఇప్పుడు డ్రామాలు, వక్రీకరిస్తున్న మీరు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఒకటే మాట మీద ఉన్నాడు. ఆ రోజు కూడా ముప్పై వేల ఎకరాలు ప్రభుత్వ భూమి ఉన్న దగ్గర పెట్టమన్నారు. కానీ మీలాగా మూడు పంటలు పండేటటువంటి లక్ష ఎకరాల భూములు తీసుకొని ఆ లక్ష ఎకరాలని ఇంకొక రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి నగరాలు కట్టమని చెప్పలే. ఇక్కడ andhra pradesh రాష్ట్ర సర్వనాశనాన్ని కోరుకుంటుంది మీరు. andhra pradesh భవిష్యత్తులో కూడా బాగుండాలని కోరుకుంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని జగన్మోహన్ రెడ్డి గారు. కానీ మీరు వక్రీకరిస్తూ రాస్తున్నటువంటి తప్పుడు రాతలు.